ముందుగా రైతు మిత్రులందరికీ నమస్కారం. సో ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా మేమైతే ఈరోజు మా విలేజ్లో అయితే చాలామంది రైతులు వచ్చేసి పత్తి అయితే అమ్మడం జరిగింది. ఎందుకంటే గడిచిన మూడు నెలల నుంచి అయితే పత్తి ధరలు పెరగడం లేదు. సో తెచ్చిన అప్పులు మిత్తి కట్టక పత్తి రైతులైతే పత్తి అమ్మడం జరిగింది ఈరోజు. ఎక్కడ కాదు, మా విలేజ్లోనే ఫ్రెండ్స్. దగ్గర దగ్గర ఒక లోడ్ అయితే ఈరోజు లోడ్ చేయడం జరిగింది. పత్తి వచ్చేసి పత్తి కింటాకు వచ్చేసి అయితే ఆరు వేల ఐదు వందల రూపాయలు అయితే దళారులు వచ్చి మనకు విలేజ్లో అయితే వన్ డే తర్వాత అయితే మనకు క్యాష్ ఇవ్వడం జరుగుతుంది. కావున చాలామంది రైతులైతే సంక్రాంతికి అండ్ మిగతా తెచ్చిన అప్పుల కోసం అయితే పత్తి అమ్మడం జరుగుతుంది. కాబట్టి చాలామంది రైతులు అయితే ముందుకొచ్చి పత్తి అమ్మడం జరిగింది ఈరోజు మా విలేజ్లో. సో ఇది చాలా తక్కువ రేట్, ఎందుకంటే పోయిన సంవత్సరం అయితే ఏడు వేల ఐదు వందల నుంచి ఎనిమిది వేల ధర అయితే ఈ సీజన్లో అమ్మడం జరిగింది. సో గడిచిన వన్ ఇయర్లో అయితే మళ్ళీ పత్తి ధరలు ఏమీ పెరగలేదు. సో ఎందుకంటే మన పత్తికి వచ్చేసి అయితే పొరుగు దేశాల్లో అయితే డిమాండ్ లేదు, కావున మన పత్తికి అయితే డిమాండ్ పడిపోయింది. సో దానివల్ల అయితే మనకు పత్తికి గిట్టుబాటు ధర లేదు. సో ఈ సంవత్సరం లాస్ అని చెప్పుకోవచ్చు. చాలామంది రైతులు అయితే ఇళ్లలో దాచుకున్నారు పత్తి, ఇంకా ధర పెరుగుతా ఆశతో. సో అలాంటి ద ఆశలు అయితే ఏమీ పెట్టుకోకూడదు. ఇంటర్నేషనల్ మార్కెట్లో అయితే పత్తి బీడింగ్ అయితే ఏమీ కనిపించట్లేదు. సో ఫ్రెండ్స్, రోజు అయితే మేము తెలుసుకుంటున్నాం, తెలుసుకు తెలిసిన వెంటనే మేమైతే వీడియో చేయడం జరుగుతుంది. సో మీరు వీడియో మాత్రం చూసుకోండి ఎప్పటికప్పుడు. అండ్ ఇలాంటి సమాచారం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. జై హింద్, జై కిసాన్, వందే మాతరం. బాయ్.